नाजरीन, आप देख रहे हैं रियासत आंध्र प्रदेश का मशहूर व मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab Post। Syed Qudratullah Qadri वकील साहब फिर एक नए पोस्ट के साथ आपके रूबरू हाजिर है। आज की ज़रूरी इंतहाई ख़बर ये है कि आज 300 से ज़ायद नौजवानों ने तेलुगुदेशम पार्टी को छोड़कर YSRCP में जो है शमूलियत इख्तियार कर ली है। इन नौजवानों का ताल्लुक़ 17वीं वार्ड से है। ये 17वीं वार्ड का नौजवान एद्दुलपेंटा अंजी ने अपने साथ 300 के करीब नौजवानों को पार्टी में शमूलियत इख्तियार करवाई। ये प्रोग्राम A Md. इम्तियाज़ साहब की निगरानी में हुआ। A Md. इम्तियाज़ साहब ने नौजवानों को पार्टी का खंडवा पहनाकर YSRCP में शमूलियत इख्तियार की। इस मौके पर A Md. इम्तियाज़ साहब ने तमाम को मुबारकबाद पेश की। एद्दुलपेंटा अंजी ने अपने ख़िताब में सनसनीखेज़ बयान करते हुए कहा कि टीजी भरत और टीजी वेंकटेश में काफ़ी बड़ा फ़र्क है। उन्होंने टीजी भरत को जो है नाकाबिल सियासतदान कहा दबे अल्फाज में, और उन्होंने कहा कि टीजी भरत सिर्फ अपने ही कास्ट से ताल्लुक़ रखने वाले अफराद का साथ देते हैं, दूसरों का साथ नहीं देते। वो मज़ीद उन्होंने बहुत सारे इल्ज़ामात तेलुगुदेशम पार्टी के उम्मीदवार टीजी भरत पर लगाए, आयद किए। उन्होंने कहा कि आने वाले दिनों में YSRCP बड़ी मेजॉरिटी के साथ कर्नूल में कामयाबी हासिल करेगी, क्योंकि तमाम माइनॉरिटीज़, SC, ST, BCs BJP, Telugu Desam और जनसेना के साथ जाना पसंद नहीं करते, क्योंकि BJP ने जिस तरीके का रवैया करके मुल्क में तफरका पैदा किया है उसे कोई फ़र्द बर्दाश्त नहीं कर सकता, ऐसा कहना था ये एद्दुलपेंटा अंजी और उनके साथियों का। इस प्रोग्राम में YSRCP के माइनॉरिटी कायद अहमद अली ख़ान के अलावा अमेरिका से आए हफीज़ ख़ान के भाई मोईद ख़ान के अलावा मुस्तफ़ा और दीगर अहम शख्सियात शरीक रहे। आप देखिए खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह क़ादरी वकील साहब को दीजिए इजाज़त। अगर आप हमारे चैनल को अब तक सब्सक्राइब नहीं किए हैं तो ज़रूर सब्सक्राइब करें, लाइक करें, शेयर करें, कमेंट करें, बेल बटन दबाना ना भूलें ताकि लेटेस्ट वीडियोस आप तक बआसानी से दस्तियाब हो सके। कमेंट ज़रूर करें दोस्तों। इस वीडियो को आप मुकम्मल देखें, क्योंकि इस वीडियो में बहुत सारे ऐसे हक़ाइक़ हैं जो आम आदमी समझना
అహ్మద్ అలీ ఖాన్ గారు, అలాగే ఈ వార్డుకు సంబంధించినటువంటి నాయకులు అస్లాం సార్ గారు, ఆదిమోహన్ రెడ్డి గారు, అందరికీ మనవి చేస్తూ ఉన్నాం. ఈ సమయంలో ఎద్దుపెంట అంజి ఎద్దులపెంట అంజి వారి మిత్ర బృందం తెలుగుదేశం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ఇంతియాజ్ సార్ గారి ఆధీనంలో జాయిన్ అవుతున్నందుకు హృదయపూర్వకంగా మీ అందరి ఆదరాభిమానాలు కోరుతా ఉన్నాడు. దయచేసి అంజీ స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. మరియు మిత్ర బృందం ఎవరైనా ఉంటే కూడా. కిరణ్ ఇట్లా లోకేష్ ఇందా. ఎంతమంది మనది ఈ కార్యక్రమంలో తన వంతుగా 25వ వార్డు, 23వ వార్డు నాయకులు ముస్తాఫా గారి ఎంతో శ్రమతో వీరందరినీ కూడా తీసుకొని రావడం జరిగింది. వారికి కూడా హృదయపూర్వకంగా అభినందన తెలియజేయవలసిందిగా కోరుతా ఉన్నాం. చెప్పినాం. ఏం పేరు నాయనా? రమేష్ను కూడా ఆహ్వానిస్తూ ఉన్నాం. మీరు సారు చేతుల మీదుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కండువాను వేస్తూ ఉన్నారు. మీరందరూ కూడా చప్పట్లతో వారిని అభినందించాల్సిందిగా కోరుతా ఉన్నాం. రా లోకేష్, వెళ్ళు. కళ్యాణ్, కళ్యాణ్, కళ్యాణ్ కూడా, రమేష్ వెళ్ళు, నువ్వు కూడా వెళ్ళు.
ఈరోజు యువ నాయకుడు ఎద్దులపెంట అంజి మరి తెలుగుదేశంని వీడి వైఎస్ఆర్సీపీ పార్టీలో జాయిన్ అవడం చాలా ఆనందంగా ఉంది. ఎద్దులపెంట అంజి మరి వారి మిత్రబృందం ఎవరైతే వచ్చారో ఇక్కడ ఫ్రెండ్స్ అందరికి కూడా మరి స్వాగతిస్తున్నాము. ఎద్దులపెంట అంజి ఒకటే మాట అన్నాడు, నాకు మీ పార్టీ మీద, నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద, మీ మీద నమ్మకం ఉంది కాబట్టి నేను జాయిన్ అవుతాను అని. మరి ఈరోజు ఆయన జాయిన్ అవుతున్న రోజు చూస్తే ఈరోజు మన రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ గారి జయంతి. మనకు బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు ఏదైతే అణగారిన వర్గాలకు, బలహీన వర్గాలకు అందరికి కూడా మరి రాజకీయంలో ప్రాధాన్యత ఉండాలని కోరుకునే వ్యక్తి. మరి అలాంటి గొప్ప వ్యక్తి జయంతి ఈరోజు కావడం యాదృచ్ఛికం, అంటే ఒక కోయిన్సిడెన్స్ అనమాట. అదే రోజు మనకు ఎద్దులపెంట అంజి మన దగ్గర జాయిన్ అయ్యి మనకు ఖచ్చితంగా మన విజయానికి, వైఎస్ఆర్సీపీ విజయానికి మరి కృషి చేస్తానని, మనస్ఫూర్తిగా కృషి చేస్తాను, శాయశక్తుల కృషి చేస్తానని చెప్పడము, జాయిన్ అవడము, మరి ఆయనకు నేను మరి అభినందనలు తెలుపుకుంటూ, మరి వారి మిత్రబృందం ఎవరైతే వచ్చారో ఫ్రెండ్స్ అందరూ, మీరందరూ కూడా సిద్ధమా ఆయనతో పాటు?
మరి వైఎస్ఆర్సీపీని గెలిపించడానికి మీరందరూ సిద్ధమా? సిద్ధమా? ఇప్పుడు ఎద్దులపెంట అంజిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
మరి వైసీపీ అధినేత అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రజాక్షేమ సంక్షేమ పాలన నచ్చి, మరి అదేవిధంగా మన కర్నూలు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఇంతియాజ్ బాషా గారిని గెలిపించుకోవాలని ఒకే ఒక ముఖ్య ఉద్దేశంతో మరి నేను నా మిత్ర బృందంతో ఈరోజు వైసీపీలో జాయిన్ కావడం జరుగుతుంది. మరి ఈ యొక్క జాయినింగ్ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఇచ్చేసినటువంటి ఇంతియాజ్ సార్ గారికి మరియు అహ్మద్ అలీ ఖాన్ సార్ గారికి, అస్లాం సార్ గారికి మరియు ముస్తఫన్నా గారికి, మదాయన్న గారికి, వేదిక పైన ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి వచ్చినటువంటి నా తోటి అన్నదమ్ములు, పెద్దలు అందరికీ నా యొక్క పాదవందనాలు తెలియజేస్తా ఉన్నా. మరి ముఖ్యంగా మీకు ఇక్కడ చెప్పే విషయం ఏమంటే, గత ఒక 2 నెలల కిందనే మనం టీడీపీలో చేయడం జరిగింది. అంతకుముందు ఎస్వి మోహన్ రెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో మనం వైసీపీలోనే ఉన్నాం, చాలా ఏళ్ళు కొనసాగాం. కానీ కొన్ని అనివార్య కారణాల్లో మరి కొన్ని తప్పులు జరిగి మనం టీడీపీ పార్టీలో చేరి మరి భరత్ గారి ఆధ్వర్యంలో పార్టీలో చేరడం జరిగింది. కానీ చేరిన అనతి కాలంలోనే వారి యొక్క నిజ స్వరూపాలను బయట మనకు అందరికీ తెలిసింది. మరి ఆ యొక్క అవమానాలను తట్టుకోలేక మరి వారు చేసేటువంటి గతంలో ఏం జరిగిందో తెలియదు కానీ నేను మారాను, మా నాన్న లెక్కనే నేను వాళ్ళ నాన్నకి ఇతనికి సంబంధం లేనటువంటి ఒక వ్యక్తిత్వం ఇతనిది. టీజీ వెంకటేష్ గారు అంటే చెప్పాల్సిన సందర్భం ఏమో కానీ వాళ్ళ పెద్దలు చేశారు అది అని చెప్పేసి ఉంది. కానీ అతనికి టీజీ వెంకటేష్ గారికి, టీజీ భరత్ గారికి ఒక్క దాంట్లో కూడా పోలికలు లేవు. కావున నేను మారాను, నేను ప్రజాక్షేమ పాలన చేశాను, లేదంటే నాకు వచ్చే ఎన్నికల్లో అవకాశం ఇవ్వద్దండి అది ఇది అని చెప్తా ఉంటారు. దయచేసి పిలుపునిస్తున్నా, ఎందుకంటే ఒక చిన్న చిన్న కార్యకర్తలు కాదు, పెద్ద పెద్ద లీడర్లను కూడా తను గుర్తుంచుకోలేనటువంటి వ్యక్తి అతను. ఎందుకంటే వాళ్ళ కమ్యూనిటీ వాళ్ళని మాత్రమో లేదంటే వాళ్ళ పక్కన కేవలం ఒక భజన చేసే వాళ్ళని తప్ప మిగతా వాళ్ళని గుర్తుపెట్టుకున్నటువంటి వ్యక్తి కాదు. అటువంటి వ్యక్తి మీరు ప్రజలలో క్షేమపాలన చేస్తారంటే మటుకు ఎప్పటికీ నమ్మకూడదని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికి తెలియజేస్తా ఉన్నా. మరి ఈ యొక్క కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమంటే, మరి జగన్ ప్రభుత్వాన్ని మరొకసారి మనము రాష్ట్రంలో ప్రభుత్వంలో తీసుకురావాల్సిందిగా, అదేవిధంగా మన కర్నూలు ఎమ్మెల్యే అభ్యర్థి ఇంతియాజ్ బాషా సార్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించి మరి రాబోయే ప్రభుత్వంలో మన ఎమ్మెల్యే ఇంతియాజ్ బాషా గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలి. ఆ యొక్క గెలుపుని జగన్ గారు మనకు అవసరమైతే సారికి మినిస్టర్ పదవి కూడా ఇచ్చి మన యొక్క కర్నూలు జిల్లాని, కర్నూలుని మొత్తం రాష్ట్రాన్ని కూడా అభివృద్ధి పదంలో నడిపించడానికి సార్కి అవకాశం ఇస్తారు. కాబట్టి మనం మరీ మరీ చెప్పేది ఏంటంటే, ఇంతియాజ్ బాషా సార్ గారిని అత్యధిక మెజార్టీతో మనం గెలిపించుకోవాలి. ఈ గెలుపుకు నేను సిద్ధం, మీ అందరు సిద్ధమా? నేను సిద్ధం, మీ అందరు సిద్ధమా? ఇక్కడ సార్ గురించి ఒకటే ఒక విషయము, ఎమ్మెల్యే పదవి అంటే కేవలం ఒక 5 సంవత్సరాలు ఉంటుంది, ఒక నియోజకవర్గానికి పరిమితం. కానీ కలెక్టర్ అనే ఒక హోదా ఒక జిల్లాని సార్ కంట్రోల్లో తీసుకొని చేసేటటువంటి సేవా కార్యక్రమాలను కూడా వదులుకొని ఈరోజు మరి జగన్ గారి మీద నమ్మకంతో మరి ఈరోజు సారు వారు వైసీపీలోకి వచ్చి మరి టికెట్ జగన్ గారు సార్ని పిలిచి మరి టికెట్ ఇప్పించారు. మా యొక్క నమ్మకాన్ని మనం అందరూ ఉమ్మ చేయకుండా ఖచ్చితంగా ఇంతియాజ్ గారు సార్ని గెలిపించవలసిందిగా కోరుచు ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. జై జగన్, జై జగన్.
फोटो भेजो मेरे को।